జాతీయ కమిషన్లకు Lagacharla బాధితులు. ఎస్సీ ఎస్టీ కమిషన్, మానవ హక్కుల కమిషన్, మహిళా కమిషన్కు ఫిర్యాదులు. రైతులు కదా ఏం చేయలేరు, ఏం చేతకా అనుకుంటున్నారా? సెక్యూరిటీ లేకుండా కలెక్టర్ వచ్చారు. తిరుపతి రెడ్డికి 2 బస్సుల్లో పోలీసులు వచ్చిర్రు. పోలీసులు ఆడపిల్లలతో మిస్బిహేవ్ చేశారు. ఢిల్లీ వేదికగా గలం విప్పిన Lagacharla మహిళలు. ఆడపిల్లలను కొట్టే హక్కు ఎవరిచ్చారు? రైతులు కదా ఏం చేయలేరు, ఏం చేత కాదు అనుకుంటున్నారా అని మరో గిరిజన మహిళ నిలదీసింది. సో ఇట్లా నిన్న పోయి అందరు కలిసిపోయి జాతీయ ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషను, మానవ హక్కుల కమిషను, దాంతోపాటు మహిళా కమిషన్ కూడా వాళ్ళు కలిసి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళు అక్కడ నిలదీయడం జరిగింది. మొత్తము ఇక్కడ నుంచి పోయినటువంటి అమ్మాయి జ్యోతి ఉంది కదా, ఆ జ్యోతి ఆ మొత్తం దాంట్లో లీడ్ చేస్తూ తీసుకుపోయి అక్కడ అన్ని కమిషన్లకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు లగచర్లకు కూడా ఈ జాతీయ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా అక్కడికి రావడం జరిగింది. ఆయనతో కూడా అక్కడ ప్రజలు ఏమన్నారో చూడండి ఒకసారి. తిరుపతి రెడ్డి పైన యాక్షన్ తీసుకోండి, ఆయన అసలు ఎవరు, ఆయన్ను ఇన్వాల్వ్ కావద్దని చెప్పండి. జాతీయ ఎస్టీ కమిషన్ ముందు గోడు వెళ్లబోసుకున్న Lagacharla రోటిబండ తండా వాసులు. పోలీసుల పైన సీరియస్ అయిన కమిషన్ సభ్యుడు వికారాబాద్ ఎస్పీ నారాయణ రెడ్డి పైన ఆగ్రహం. గిరిజనులను వేధిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక. అమాయకులను జైల్లో వేశారని ఆవేదన. Lagacharla రోటిబండ తండాల గ్రామస్తుల వెదనను జాతీయ ఎస్టీ కమిషన్ బృందం అడిగి తెలుసుకున్నది. తమపై ప్రభుత్వము పోలీసులు జరిపిన దాష్టికాలను ఎస్టీ కమిషన్ సెక్రటరీ హుస్సేన్ నాయక్కు పూసగుచ్చినట్టు గ్రామస్తులు వివరించారు. మహిళలపైన అమానుషంగా వ్యవహరించారని వాపోయారు. cm revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి అజమాయిషి ఏంటని ప్రశ్నించారు. ఆయన పైన తగిన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కొంతమంది మహిళలు ఆయనతో మాట్లాడారు. ఆ మాట్లాడిన బయట మీకు చూపిస్తా ఒకసారి చూడండి. ఎక్కడుంది బాబు?
నేను మాట్లాడతాను అమ్మా, దానికి ఏమైనా ఉంటే.
ఆ సార్ ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పండి. స్టూడెంట్ యాజ్ స్టూడెంట్ స్టూడెంట్ మాట్లాడుతుంటే ఏం చెప్తుంది సార్? బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ అంటారు.
బీఆర్ఎస్ వాళ్ళు పెయిడ్ బ్యాచ్ అంట సార్.
మాకు పైసలు ఇస్తురా సార్ వాళ్ళు?
మాకు తెలుస్తలేదా?
బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తురా? చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారో మాకు తెలీదా? తెలుసు కదా సార్. అలా మాట్లాడితే పెయిడ్ బ్యాచ్ మేము. తిరుపతి రెడ్డి సార్కి అయితే యాక్షన్ తీసుకుంటున్నాం సార్ మీరైతే.
సరే అమ్మా, నేను మాట్లాడతాలే. ముందు.
చూసినావా రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి గారు చూసిరా? మీ నియోజకవర్గంలోనే మీరు ఎక్కడైతే అణచివేస్తా ఉన్నారో ఆ బిడ్డలే మీ మీద ఏ విధంగా గలం ఎత్తుతా ఉన్నారో, ఏ విధంగా కదం దొక్కుతా ఉన్నారో చూడండి, అర్థమవుతుంది. ఒకసారి కళ్ళు తెరిచి చూడండి. అక్కడ ఆ 5 గ్రామాలలో మీ చెంచాలుగా ఉన్నటువంటి ముగ్గురు, అలా ముగ్గురు పేర్లను కూడా తొందరలోనే నేను చెప్తా, మీకు అందరూ తెలుసు. కానీ పేర్లు పెట్టి వాళ్ళు ఏ విధంగా అరాచకాలు చేస్తూ ఉన్నారో వాళ్ళ విషయాలన్నీ కూడా మీకు మీ ముందుకు తీసుకొస్తా. ఎందుకంటే ఈ 5 గ్రామాల ప్రజలు ఆ 3 గుంట నక్కల భాగవతం తెలుసుకోవాలి. 5 గ్రామాల ప్రజలే కాదు, యావత్ తెలంగాణ సమాజము, కొడంగల్ నియోజకవర్గం మొత్తం కూడా ఈ 3 గుంట నక్కల భాగవతాన్ని తెలుసుకోవాలి. రీసెంట్గా హైదరాబాద్కు వచ్చినటువంటి ఒక గుంట నక్క కొన్ని కొన్ని ఛానళ్ళ కూర్చొని రకరకాలుగా దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీకు అర్థమైతలేదు, మీరు అందరు ఆ ఉచ్చులో ఇరుక్కున్నారు. ఇవాళ హైదరాబాద్కి వచ్చిన గుంటనక్క, ఆడ పోలేపల్లిలో ఉన్న 2 గుంటనక్కలు, ఇవన్నీ కూడా ఈ ఉచ్చులో చిక్కుకున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో వీళ్ళ వెనకాల ఉండి నడిపించేది తిరుపతి రెడ్డి, అక్కడ ఆ గ్రామాల ప్రజలను ఆగం చేసేది ఈ ముగ్గురే. చూస్తేందుకు చాలా చిన్న బచ్చగాళ్ళే, అంటే పెద్దగా మనం రాజకీయాల్లో జాతీయ రాష్ట్ర స్థాయిలో మాట్లాడుకోవాల్సినటువంటి వాళ్ళు కాదు, కానీ చాలా దుర్మార్గులు. ఎందుకంటే స్థానికంగా ఉండి ఆ స్థానికంగా ఆ ప్రజల చేత రకరకాలుగా మభ్యపెట్టించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ప్రయత్నాలు చేసి వాళ్ళని ఆగం చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మన లోపల తిరుగుతున్నటువంటి ఈ 2 ఈ 3 గుంట నక్కలని మనం గనక కంట్రోల్ చేసి వాటికి జర్ర బుద్ధి చెప్తే మొత్తం సమస్య అంతా సాల్వ్ అయిపోతుంది. ఇప్పటికే మీరు చూసి ఉంటారు, ఈ గుంట నక్కలు కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించిన ఈ congress పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇండ్లు కట్టుకొని గృహప్రవేశాలు చేసుకునే ఆ గృహప్రవేశాలకు కూడా ఈ తిరుపతి రెడ్డి ఈ బ్యాచ్ అంతా పోయింది. కొంతమంది పెద్ద పెద్ద కార్లు కొనుక్కొని రకరకాలుగా బాగా లబ్ధి పొందే ప్రయత్నం, ఇవన్నీ అడికేలు వచ్చినాయి. ఈ 5 గ్రామాల ప్రజలను ఈ భూములను ఒప్పిస్తాము, ఈ భూములు మేము ఇప్పిస్తాము అని చెప్పేసి ఎక్కడ అందిన కాడికి దొబ్బి తింటా ఉన్నాయి అన్నమాట ఇవి. సో కాబట్టి వీటిని మనం ఎక్స్పోజ్ చేద్దాం. ప్రాపర్ ఎవిడెన్సెస్ కోసం చూస్తూ ఉన్నా అవన్నీ పట్టుకొచ్చి ఈ 5 గ్రామాల ప్రజలను ఆగం చేసేది ఎవరు, కల్పిట్ చేసేది ఎవరు, ఈ ఫార్మా అక్కడికి తీసుకురావడానికి ఆ భూములు కావాలి కదా, ఆ భూముల కోసం ప్రయత్నం చేస్తున్నది ఎవరు, ఇవన్నీ గురించి కూడా నేను చెప్తా సమయం వచ్చినప్పుడు. సో ఇట్లా అందరు గ్రామస్తులు అందరు కలిసి సభ్యుని కలిసిరు. సో ఇది తిరుపతి రెడ్డి పైన యాక్షన్ తీసుకో 100% తీసుకోవాల్సింది. కమిషన్ సభ్యులు, ఎస్టీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్, అసలు తిరుపతి రెడ్డి ఎవరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, తిరుపతి రెడ్డి మీద, పోలీస్ యంత్రాంగం మీద చర్యలు తీసుకోవాల్సిందే. నిన్న కొంతమంది డిఎస్పీలని, పరిగి డిఎస్పీని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసిరంట, బదిలీ పెట్టేసిరంట. వేయాల్సింది డిఎస్పీని వీళ్ళని కాదు, వేయాల్సింది అసలు డీజీపీ కానీ, ఇంటెలిజెన్స్ విభాగం కానీ, శివధర్ రెడ్డి కానీ ఏం చేస్తూ ఉన్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.